మా పలాస నియోజకవర్గంలో లిక్కర్ పైన ఒక బాటిల్ పైన పది రూపాయలు అదనంగా అమ్ముతున్నారట, ఏంటి అని అడిగారు ఆయన. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా, ఈ అలయన్స్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా అన్ని నియోజకవర్గాలు అక్కడ ఉన్నటువంటి సహజ వనరుల దోపిడీ చాలా విచ్చలవిడిగా జరుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్, మన జిల్లా ఈనాడు పేపర్ మీరు ఒకసారి తీసుకుంటే, మన జిల్లా ఈనాడు పేపర్ మీరు తీసుకోండి, సాక్షి పేపర్ వద్దు, ఇంక ఇతరత్ర పేపర్లు ఏమి వద్దు, తెలుగుదేశం పార్టీ గెజిట్ పేపర్ తీసుకోండి. ఒక వారం రోజులు జిల్లా ఫస్ట్ పేజ్ మీరు ఒకసారి చూడండి. ఒక వారం రోజులు జిల్లా ఫస్ట్ పేజ్ చూడండి. ప్రతిరోజు కూడా ఇసుక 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 మీద అక్రమ రేవులు, అక్రమ వసూలు, అక్రమ తవ్వకాలు ఇష్టానుసారం చేస్తున్నారు అది చేసి ఈనాడులో రాస్తా ఉన్నారు. కనీసం గవర్నమెంట్ ఎవరైనా పట్టించుకుంటున్నారు? నిన్న మొన్న చదివాను నేను, రామాయపట్నం పోర్టులో బ్రేక్ వాటర్స్ నిర్మాణానికి ఆ రాళ్ళు అవన్నీ వేస్తారు, గ్రావెల్ వేస్తారు, ఈ రకరకాల ఇవన్నీ తరలిస్తూ ఉంటాయి వెహికల్స్. ప్రతి లోడుకి ఇంత చొప్పున నాకు ఇవ్వాల్సిందే, లోడుకి వెయ్యి రూపాయలు చొప్పున చొప్పున నాకు ఇవ్వాల్సిందే అని చెప్పి అక్కడ కందుకూరు ఎమ్మెల్యే వాడు నాగేశ్వరరావు అట, వాడు ఒక డిమాండ్ పెట్టి రోడ్డుకి అడ్డంగా నిలబడిపోయి ఆ లారీల మీద ట్రిప్పర్ల మీద అక్రమంగా కేసులు పెట్టించి నాకు వెయ్యి రూపాయలు లోడుకి ఇస్తారా సస్తారని చెప్పి ఆయన ఆయన పరిధిలో ఆయన ట్యాక్స్ ఆయన కలెక్ట్ చేసుకుంటా ఉన్నాడు. ప్రభుత్వాలు పట్టించుకో. మరి ఘోరమైనటువంటి అంశం మీకు చెప్తాను నేను. నంద్యాల జిల్లాలో ఒక లేడీ ఎమ్మెల్యే ఉంది, ఒక ఆవిడ. ఆవిడ ఎంత ఘోరం అంటే, చికెన్ షాపులు ఉంటాయి కదా, చికెన్ కొట్లు ఉన్నాయి కదా, చికెన్ కొట్లో అమ్మేటటువంటి చికెన్ మీద ప్రతి కేజీ చికెన్ పైన పది రూపాయలు ఆవిడకి ఇవ్వాలట. చూసారా కలెక్షన్ అంటే కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త ఇంటర్వెన్షన్లు, కొత్త కొత్త రకాల కలెక్షన్లు. కేజీ చికెన్ పైన పది రూపాయలు ఆవిడకి ఇచ్చివలసిందే. పాపం మొన్న ఈ బర్డ్ ఫ్లూ గట్రా వచ్చి చికెన్ అమ్మకాలు తగ్గిపోయాయి. ఓ ఆవిడ కూడా కలెక్షన్ బాగా దెబ్బ కొట్టుచుండి ఉంటుంది. ఆవిడ కంప్లైంట్ ఇచ్చి ఉంటుంది, ఒకటిదే బర్డ్ ఫ్లూ లేదు ఏం లేదు కావాలని చెప్పేస్తున్నారు, మా కలెక్షన్ తగ్గిపోతుందని చెప్పి ఆవిడే గొడవ పెట్టి చేదు మళ్ళీ అందరూ చికెన్ తినండి ఏంటి అవుతుందని చెప్పి పెట్టించుండి ఉంటుంది. వాస్తవమే, వండుకొని తింటే ఏం అవదు, కానీ పాప ఆవిడకి పాప ఈ బర్డ్ ఫ్లూ వల్ల గొప్ప ఇబ్బంది వచ్చి ఉంటుంది ఆవిడకి. ఏంటండి ఇది, కేజీ చికెన్ పైన పది రూపాయలట. మా పలాసలో మరి ఘోరం, మీకు అందరికీ తెలియదు, దానికి ఒక ఫేమస్ పేరు ఉంది, పవన్ కళ్యాణ్ గారు పెట్టిన పేరు అది. ఏంటా పేరు చెప్పగలరా ఎవరైనా? అల్లుడు ట్యాక్స్ అని మా పలాసలో ఉంది. గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉండేది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మళ్ళీ అల్లుడు ట్యాక్స్ ఇప్పుడు కొత్త పుంతలు తొక్కుతా ఉంది. ప్రతి మందు బాటిల్ పైన పది రూపాయలు అదనంగా ఇవ్వవలసింది. చూసారా అల్లుడు ట్యాక్స్? ఇది నా మాట కాదు, ఇది సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మా పలాస వచ్చి చెప్పినటువంటి మాట. అప్పుడు అల్లుడు ట్యాక్స్ కొన్ని రూపాయలు, ఇప్పుడు అల్లుడి ట్యాక్స్ మొదలుపెట్టారు. ఇప్పుడు మళ్ళీ ప్రతి బాటిల్ పైన పది రూపాయలు. ఇలా చూసుకుంటే ప్రతి నియోజకవర్గంలో కూడా ఏది దొరికితే దానిపైన ఎవడి లెవెల్లో ఆడు ట్యాక్స్ కలెక్ట్ చేసుకొని ప్రజలను అయితే పీల్చి పిప్పి చేసేస్తా ఉన్నారు. ఇంత అన్యాయం, ఇంత దౌర్భాగ్యం దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. గతంలో అంటే నేనేం వేరే రాష్ట్రాలను తక్కువ చేసి మాట్లాడడం లేదు, కానీ అలా అయిపోతుంది అనుకొని బీహార్ గురించి చెప్పి ఒక కథలు కథలుగా బీహార్ మనతో పోటీ పడే పరిస్థితి వచ్చింది తప్ప మనం టాప్. ఇప్పుడు మనం అన్ని దగ్గరలో అక్కడెక్కడ అదాని వాళ్ళ క్యాంప్ ఆఫీస్ మీద దాడి చేశారు, ಇಲ್ಲಿ ఫ్లై యాష్ కోసం అనేసి, అదేదో గ్రీన్ ఎనర్జీ కోసం అని చెప్పి క్యాంప్ ఆఫీస్ పెట్టి ఏదో చేద్దామంటే వాళ్ళ మీద దాడి చేశారు. మన దగ్గరేమో వీళ్ళు బెవరేజ్ కార్పొరేషన్ వాళ్ళు, యునైటెడ్ బెవరేజెస్ వాళ్ళ లారీలు ఆపేసి మీరు మాకు లారీ కింద డబ్బులు ఇస్తే తప్ప మీకు లారీలు వెళ్ళనివ్వమని చెప్పి గొడవ చేశారు. మన టైంలోనే కదా ఈ పోర్టులన్నీ నిర్మాణాలు జరిగాయి. ఈ మూలపేట, రామాయపట్నం, మంచినీ what is that Machilipatnam, ఇవన్నీ మన హయాంలోనే కదా. కాకినాడ ఎస్ఈజెడ్ పోర్టు ఎక్కడైనా ఒక్క రోజైనా ఇలాంటి డిస్కషన్ వచ్చిందా? లారీలు ఆపేస్తున్నారు, లారీలకి ఎంత డబ్బులు అడుగుతున్నారు ప్రజాప్రతినిధులు అన్నది ఎప్పుడైనా డిస్కషన్ వచ్చిందా? ప్రాజెక్ట్ అవ్వాలని ప్రతి ప్రజాప్రతినిధి ఆలోచిస్తాడు. ఇలాంటి నాకు అర్థం కాదు. మనం తెచ్చిన ప్రాజెక్టుల మీద వీళ్ళు కలెక్షను, వీళ్ళు వెళ్ళి లోకల్ ట్యాక్స్లు ఎక్కడికక్కడ. రేపు జరగబోయేటటువంటి పన్నెండవ తేదీన జరగబోయేటటువంటి యువత పోరు చాలా అత్యంత ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఇది నా ఉద్దేశం. ఎందుచేత ఈ మాట మాట్లాడుతున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఒక మాట చెప్పేవారు, విద్యారంగానికి యువతకు మంచి చేయటానికి బడ్జెట్లో అత్యధికంగా నిధులు కేటాయించి రాబోయే ఒక మంచి తరాన్ని మనం తయారు చేయాలని చెప్పి ఎప్పుడూ ఒక మాట అంటుండేవారు. ఒక మంచి నాణ్యమైన విద్య ద్వారా ఒక మంచి మంచి తరాన్ని తయారు చేయాలి. మరి ఈరోజు ఏంటి చూస్తున్నాం కదా, పిల్లలకేమో అమ్మఒడి ఆపేశారు, దానికి ఏదో పేరు మార్చారు, తల్లికి వందనమని. నాన్నకి ఇంధనం బ్రహ్మాండంగా దొరుకుతుంది, తల్లికి వందనం మాత్రం ఎగనామం పెట్టేశారు. నాన్నకి ఇంధనం కావాలంటే మనం ఈరోజు లిక్కర్ షాప్కి వెళ్ళక్కర్లేదు, మీరు సరదాగా ట్రై చేయండి, కెమెరాలు పట్టుకొని మీరు ఏ లోకల్ పాన్ షాప్ కానీ వెళ్ళండి, ఏ కిరాణా కొట్టు, చిన్న చిన్న కిరాణా కొట్టుకు వెళ్ళండి, అక్కడ మీకు మందు దొరుకుతుంది. నాన్నకి ఇంధనం ఎవ్రీవే, తల్లికి వందనం నోవే. పిల్లల చదువులకి ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తున్నాం. కాలేజీ పిల్లలు వెనక్కి తిరిగి పంపించేస్తున్నాయి private college, degree engineering medicine చదువుతున్నటువంటి వాళ్ళు మూడు వేలు నాలుగు వేలు కోట్లు పెండింగ్ పెట్టేశారు. ఇప్పుడు ఎంత దౌర్భాగ్యం అంటే మనం దిగిపోయే నాటికి పద్దెనిమిది వందల కోట్లు ఎంతో పెండింగ్ పెడితే మనం క్లియర్ చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు డ్యూస్ పెట్టారు అని చెప్పి లోకేష్ ఏంటి నాకు అర్థమవుతుంది. లాస్ట్ క్వార్టర్ మరి డ్యూ ఉండదా? మార్చి ఏప్రిల్లో ఎన్నుకుంటే మరి డిసెంబర్ నుంచి ఇవ్వాల్సినటువంటి బిల్స్ పెండింగ్ ఉండవా? ఆ క్వార్టర్ బిల్స్ పెండింగ్ ఉండవు, ఉంటాయి కదా. బేసిక్ సెన్స్ ఇది ఎవరికైనా. అప్పటికి మేము బిల్స్ ఇవ్వడానికి రెడీ చేస్తే ఎన్నికలు ఉన్నా సరే పిల్లల చదువులకు అవసరమైనవి కదని చెప్పి మేము బిల్స్ రెడీ చేస్తూ కోర్టుకి వెళ్ళి ఆపించారు. మీరు ఆపించలేదా? మీరు కోర్టుకి వెళ్ళి ఆపించలేదని చెప్పండి. ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చి ఆపించలేదని చెప్పండి. ఏంటి దగులుబాజీ మాటలు? ఆ జగన్మోహన్ రెడ్డి గారు డ్యూస్ డ్యూస్ ఉంటాయండి, లాస్ట్ క్వార్టర్ డ్యూస్ ఉంటాయి. That is uniform for every government. ఇవా పోనీ ఆ డ్యూస్ ఆపేసి మిగతా ఇవ్వు. ఎందుకే బాబు ఒక్క రూపాయి ఇచ్చారు మీరు ఇప్పటి వరకు? మీ తెలుగుదేశం నాయకులే చెప్తున్నారు, మా పిల్లల్ని ఇంటి పంపించారండి, ఏంటి మా ప్రభుత్వం వచ్చి మాకే ఇబ్బంది అని చెప్పి మీ తెలుగుదేశం నాయకులు చెప్తున్నారు. తెలీదా మీకు? నిరుద్యోగ భృతి ఇస్తున్నామని చెప్పి మన గవర్నర్ గారి చేత అబద్ధాలు మాట్లాడిస్తారా? సిగ్గులాజ్ ఉందా? ఎవరికి ఇస్తున్నారు మీ నిరుద్యోగ భృతి? యువతను మోసం చేయడం కాదా? బడ్జెట్లోనే ఏకంగా నాలుగు లక్షల ఉద్యోగాలు, ఒక్క ఉద్యోగం ఇచ్చారా మీరు? ఒక్కటి ఒక్క కొత్త సంస్థ ఈ రోజు రాష్ట్రానికి వస్తుందా? మీరు చేసిన దాడుల వల్ల బ్రాండ్ ఏపీ ఇమేజ్ పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. ఏపీ బ్రాండ్ ఇమేజ్ సర్వనాశనం చేసి కొత్త ఆర్గనైజేషన్ ఒక్కటి రావడం లేదు ఈరోజు రాష్ట్రానికి. మీరు చెప్పే మాటలకి జరుగుతున్న వాస్తవాలకి ఎక్కడైనా పొంతనుందా? విద్యార్థులు మోసం చేశారు, కాలేజీ విద్యార్థులు మోసం చేశారు, నిరుద్యోగులు మోసం చేశారు, యువతను మోసం చేశారు. కాబట్టి వాళ్ళకున్న బకాయిలు విడుదల చేయాలి, నిరుద్యోగ భృతి తక్షణమే అమలు చేయాలన్నటువంటి డిమాండ్లతో ఈ పన్నెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టబోతుంది. జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు యావన్ మంది కూడా దీనికి హాజరు కావాలని, విద్యార్థులు కూడా మీరు వచ్చి సంఘీభావం తెలియజేయాలని, ఇతరత్ర రాజకీయ పార్టీలు కూడా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అవసరమైతే మీరు కూడా కలిసి రావాలని మనస్ఫూర్తిగా నేనైతే ఆహ్వానం పలుకుతాను.